Hi viewers, Catalyst S P ఛానల్లో షార్ట్స్లో ఒకటి పెట్టాను. ఏంటది? పాము, పాము పిల్లలు. పాము కనిపించట్లే, బట్ మొత్తం పాము పిల్లలే కనిపిస్తున్నాయి. అవి కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా నాగపాము పిల్లలు అన్నట్టు ఉన్నాయి. అంటే తాచుపాము, నాగపాము లైక్ అవి అనుకోవచ్చు. పెద్దది ఇంకా భయంకరమే బాబోయ్, ఒళ్ళు జాగ్రత్త వస్తుంది. ఎందుకంటే అవి చిన్న పిల్లలుగా ఉన్నా సరే వాటికి కూడా విషం ఉండేది. అస్సాంలోని నాగోన్ అనే జిల్లాకు సంబంధించి కలియాబూర్ అనే ఒక పట్ చిన్న ఊరు. సంజీబ్ దేకా అని చెప్పేసి ఒక వ్యక్తి, ఇతన్ని సర్పమ్యాన్ అని అంటూ ఉంటారు. ఎందుకంటే పాముల్ని కాపాడతాడు. గతంలో కూడా పదిహేను అడుగులు దాదాపు ఉన్నటువంటి ఒక కొండ చిలువను కూడా కాపాడాడు. అలాగే ఊరల్లోకి వస్తే దాదాపు యాభై ఐదు కేజీలు బరువు ఉంది, అది కాపాడి మరలా అడవిలో వదిలిపెట్టాడు. ఇప్పుడు దీనికి సంబంధించి ఈ కలియాబూర్ అనే ఒక చిన్న ఊరిలో ఒక అతను స్నానం చేద్దామని వాష్రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ ట్యాంకులు, ట్యాంక్ పక్కన వాష్రూమ్స్ ఇలా ఉంటాయి. ఇలా వెళ్తే అతనికి చిన్న ట్యాంక్ దగ్గర చిన్న పాము తలలు కనిపించాయి, రెండు కనిపించాయి. వామ్మని భయం వేసి బయటకు వచ్చి అరిచాడు. దాంతో ఈ సర్ప మ్యాన్ సంజీవ్కి కాల్ చేశారు. వచ్చాడు, చూశాడు, చెక్ చేస్తే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ముప్పై పాము పిల్లలు ఉన్నాయి. ముప్పై పాము పిల్లలు ఏడున్నాయి అంటే పాము కూడా ఎక్కడెక్కడ ఉండి ఉండాలి. అండ్ పాము పిల్లలు అంటే గుడ్లు పొదిగి ఇదంతా అయ్యే వరకు వాష్రూమ్లోకి ఎవరు వెళ్ళలేదా, లేదంటే ఎవరు పట్టించుకోలేదా? అంటే ట్యాంకు మనం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలా, లేదా ట్యాంక్ చుట్టుపక్కల అప్పుడప్పుడు రాళ్ళు ఏమైనట్టు అది చూసుకుంటూ ఉండాలి, లేదంటే ఇదిగో ఇంతే. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, రీసెంట్ టైమ్స్లో చాలా చోట్ల ఊహించిన విధంగా పాములు కుప్పల కుప్పలు బయటపడుతున్నాయి. అసలు ఒకటే అనుకుంటేనే అల్లలాడిపోతాం మనం, కుప్పల కుప్పలు అంటే ఏంటి సంగతి చెప్పండి. కారణం ఏంటి? మన ఇంట్లో ఎక్కడన్నా ఒక చీకటిలాగా ప్రదేశంలో ఈ వడ్లు, గోధుమలు, ఇంకేదన్నా స్టోర్ రూమ్ లాంటిది కనుక ఉంటే, అక్కడ తడి ప్రాంతం లాంటిది కనుక ఉంటే, ఆడికి ఎలుకలు కనుక ఎక్కువ వస్తూ కనుక పోతూ కనుక ఉంటే ఇక పాములు వచ్చేస్తాయి, అక్కడ మాటు వేస్తాయి. మనం దారిలో పడి కనుక వెళ్తే మమ్మల్ని కాటేస్తాయి, మనల్ని కాటేస్తాయి. సో దయచేసి మీరు మీ ఇంట్లోని ప్రాంతం శుభ్రంగా ఉంచుకోండి. ఏదైనా క్లోజ్డ్ రూమ్స్ లాంటివి కనుక ఉంటే కనీసం డైలీ ఒకసారైనా తీసి ఓపెన్ చేసి చూస్తూ ఉండండి. అండ్ మ్యాక్సిమం పరిసరాలలో ఎట్టి పరిస్థితిలో కూడా చెత్త చెదారం ఉండేలాగా, తడి ఉండేలాగా, పాములు ఎలుకలు వచ్చి ఉండే విధంగా ఏ మాత్రం కూడా మీ పరిసరాలను ఉంచనివ్వకండి. అండ్ పిల్లలు మాత్రం దయచేసి జాగ్రత్త. అండ్ మీరు స్నానాలు చేసే ప్లేస్ కావచ్చు, మీరు ఇళ్లల్లో స్టోర్ రూమ్ లాంటిది ఏదైనా ఉంటే కావచ్చు, ఖచ్చితంగా జాగ్రత్తగా రోజుకు ఒక్కసారైనా ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ అయితే ఉండండి. ఇది అక్షరాలు జరిగింది అస్సాంలోని నాగోన్ ఏరియాలో, కలియాబూర్ అనేటువంటి ఏరియాలో.